ఇంకోటి, తెలంగాణ మేమే ఇచ్చాము కాంగ్రెస్ వాళ్ళని కామెంట్ చేస్తున్నారు. సోనియా గాంధీ గారు ఇచ్చారు కాబట్టి తెలంగాణ వచ్చిందనేసి కూడా.
తెలంగాణ అంటే విజయ అంటే దీక్ష చేయలేదు, పోరాటాలు లేవు, ఏం లేవు. ఆ తొలి దశ ఉద్యమం పోయింది, మలి దశ ఉద్యమం పోయింది, కొన్ని లక్షల మంది చచ్చిపోయినరు. ఆ ఉద్యమకారులందరూ అన్నీ అయిపోకుండా ఏం లేకుండా పోగానే తెలంగాణ తీసిచ్చిండ్రా? అరవై తొమ్మిది నుంచి పోరాడుకుంటూ వస్తే మళ్ళీ టూ థౌజండ్ వన్ నుంచి కూడా పద్నాలుగు సంవత్సరాలు బాబు కేసీఆర్ తీసుకొని వస్తే ఇరవై సంవత్సరాలు దాంట్లో ఎంత కొన్ని వందల మంది అమ్మ, కొన్ని వందల మంది తెలంగాణ అనేది ఇందాకనే పెద్దోళ్ళు మాట్లాడుతుంటే చెప్పిండ్రు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎంతోమంది తెలంగాణ కోసం కొట్లాడితే తెలంగాణ అంటే కూడా అననీయని రోజులు రోజు పేపర్లలో కూడా ఇంట్లో ఈనాడు ప్రభ ఇళ్ళల్లో వచ్చినా కానీ చాలా పెద్ద పేపర్లలో కూడా అప్పుడు ఆ వెనుకబడిన ప్రాంతముని రాసేంత దిగజారిన రోజులు మర్చిపోయి ఈరోజు తెలంగాణ అనకుండా అననీయకుండా చేసిన రోజులు